తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మలుపులు తిరుగుతుంది. పోలీసుల దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంటెలిజెన్స్ అదనపు ఎస్పీ భుజంగరావు, తిరుపతన్న వాంగ్మూలంలో సంచలన నిజాలు బయటపడ్డాయి.
ఫోన్ ట్యాపింగ్ కేసులో సంచలన విషయాలు తెరపైకొస్తున్నాయి. బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పనిచేసేవారే టార్గెట్గా ఫోన్లు ట్యాప్ చేశాడు భుజంగరావు. ప్రతిపక్ష నేతలు, విద్యార్థి నాయకులు, జర్నలిస్టుల ఫోన్లు ట్యాప్ చేసినట్లు వాంగ్మూలం ఇచ్చాడు. ఎలాగైనా సరే మూడోసారి బీఆర్ఎస్ను అధికారంలోకి తెచ్చేందుకు ప్లాన్ చేసినట్లు భుజంగరావు వివరించాడు. సివిల్ తగాదాలను సెటిల్ చేయడంతో పాటు కంపెనీలు, వీఐపీలు, వ్యాపారవేత్తల పలు వివాదాలను బీఆర్ఎస్ నేతల సూచనలతో సెటిల్మెంట్లు చేశామని చెప్పాడు. ఎన్నికల ముందు బీఆర్ఎస్ నేతల ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్స్ వాహనాల్లో డబ్బులు తీసుకువెళ్లామన్నారు. రియల్టర్ సంధ్యా శ్రీధర్ రావును పదమూడు కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ కొనేలా చేశామని చెప్పిన భుజంగరావు ఎవరైనా మాట వినకపోతే క్రిమినల్ కేసులతో చిత్రహింసలు పెట్టినట్లు వివరించాడు. ఫోన్ ట్యాపింగ్లో భుజంగరావుతో పాటు అదనపు ఎస్పీ తిరుపతన్న కీలకంగా వ్యవహరించాడు. ప్రభాకర్ రావు, భుజంగరావు ఆదేశాలతో మెరుపు దాడులు నిర్వహించాడు. బీఆర్ఎస్ పార్టీ ప్రత్యర్థుల డబ్బులు ఎక్కడికి తరలిస్తున్నా అక్కడికి వెళ్లి పట్టుకున్నారు. కాంగ్రెస్, బీజేపీకి డబ్బు చేరకుండా దాడులు చేసి పట్టుకున్నారు. డబ్బులను పట్టుకునేందుకు ప్రత్యేక టీంను కూడా ఏర్పాటు చేసుకున్నాడు తిరుపతన్న. ఇద్దరు ఇన్స్పెక్టర్లతో పాటు పది మంది కానిస్టేబుళ్లు, పది మంది హెడ్ కానిస్టేబుళ్లతో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసుకుని రోజు నలభై మంది ఫోన్లను ట్యాప్ చేశారు. మూడు ఉప ఎన్నికలతో పాటు మొన్నటి సాధారణ ఎన్నికల్లో కూడా ప్రత్యేక టాస్క్ ఫోర్స్గా పనిచేశారు తిరుపతన్న. పీఓఎల్ రెండు వేల ఇరవై మూడు పేరుతో ప్రత్యేక ఎలక్షన్ గ్రూప్ను ఏర్పాటు చేసుకున్నారు. ప్రణీత్రావు ఇచ్చిన సమాచారంతో పదిహేను ఆపరేషన్లు నిర్వహించినట్లు దర్యాప్తులో తేలింది. మెరుపు దాడులు చేసి కాంగ్రెస్, బీజేపీ సానుభూతి పరుల డబ్బుల్ని సీజ్ చేసింది తిరుపతన్న అండ్ టీం. ప్రస్తుత మంత్రులు ఉత్తమ్, పొంగులేటి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు కాంగ్రెస్ ముఖ్య నేతలకు సంబంధించిన డబ్బుల్ని పట్టుకున్నాడు తిరుపతన్న. అంతేకాదు, కామారెడ్డి ఎన్నికల కోసం కూడా ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. రేవంత్ రెడ్డి సోదరుడు కొండలరెడ్డితో పాటు వెంకటరమణారెడ్డిపైన నిఘా పెట్టారు. మొత్తం మూడు వందల మంది సెల్ ఫోన్లను ట్యాప్ చేసింది తిరుపతన్న టీం. మూడు సిస్టమ్స్తో పాటు తొమ్మిది లాగర్స్ను ఏర్పాటు చేసుకున్నట్లు కూడా విచారణలో తేలింది. ట్యాపింగ్ ద్వారా కొల్లూరులో సీఎం రేవంత్ రెడ్డి మిత్రుడు గాలి అనిల్ కుమార్ నుంచి తొంభై లక్షలు స్వాధీనం చేసుకున్నారు. రేవంత్ మిత్రుడు కె వినయ్ రెడ్డి నుంచి కూడా కోటి తొంభై ఐదు లక్షలు సీజ్ చేశారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి చెందిన రాఘవ ఇన్ఫ్రా నుంచి పదిన్నర కోట్లు, రాజగోపాల్ రెడ్డి మిత్రుడు సిహెచ్ వేణు దగ్గర మూడు కోట్లు, జి వినోద్కు సంబంధించిన విశాఖ ఇండస్ట్రీస్ నుంచి యాభై లక్షలు సీజ్ చేశారు. అలాగే మంత్రి ఉత్తమ్ మిత్రుడు గిరిధర్ నుంచి ముప్పై ఐదు లక్షలు, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అత్త ఝాన్సీ రెడ్డి నుంచి తొంభై లక్షలు పట్టుకున్నారు. పొంగులేటి మిత్రుడు ఫర్టిలైజర్ సంస్థ యజమాని నుంచి పది లక్షలు సీజ్ చేశారు. ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడంతో డేటా మొత్తాన్ని ధ్వంసం చేశాడు తిరుపతన్న. తన దగ్గర ఉన్న మూడు కంప్యూటర్లతో పాటు తొమ్మిది లాగర్స్లో ఉన్న డేటాను నాశనం చేశారు.